పీలే పూర్తి పేరు ఎడ్సన్ అరెంటెస్ do నాసిమియాంటో. 1940 అక్టోబర్ 23న బ్రెజిల్లోని మినాస్ గెరైస్ రాష్ట్రంలోని ట్రెస్ కొరకోస్ అనే చిన్న పట్టణంలో జన్మించాడు. పేదరికంలో పెరిగిన పీలే చిన్న వయస్సులోనే ఫుట్బాల్ పట్ల మక్కువ పెంచుకున్నాడు. బౌరు వీధుల్లో గుడ్డలతో కట్టిన బంతులతో ఆడుతూ తన నైపుణ్యాలను మెరుగుపరుచుకున్నాడు. అతని తండ్రి కూడా ఒక ఫుట్బాల్ క్రీడాకారుడే కావడం వలన ఆ ఆటపై అతని ఆసక్తి మరింత పెరిగింది. 11 ఏళ్ల వయస్సులో అతని ప్రతిభను గుర్తించిన స్థానిక ప్రొఫెషనల్ ప్లేయర్ అతన్ని శాంటోస్ యూత్ క్లబ్లో చేర్పించాడు. 15 ఏళ్లకే Pele Santos football club senior జట్టులోకి అడుగుపెట్టాడు. అక్కడ 1956 నుండి 1974 వరకు ఆడి క్లబ్కు ఎన్నో టైటిల్స్ అందించాడు. పీలే అంతర్జాతీయ కెరీర్ 16 ఏళ్ల వయస్సులో ప్రారంభమైంది మరియు 17 ఏళ్లకే 1958లో స్వీడన్లో జరిగిన ఫిఫా ప్రపంచ కప్లో ఆడి ప్రపంచ కప్ గెలిచిన అతిపిన్న వయస్కుడిగా రికార్డు సృష్టించాడు. ఆ టోర్నమెంట్లో అద్భుత ప్రదర్శన తర్వాత అతన్ని డెస్ ఓ రీడెస్ రాజు అని పిలవడం మొదలుపెట్టారు. 3 ఫిఫా ప్రపంచ కప్లు 1958, 1962, 1970 గెలిచిన ఏకైక ఆటగాడిగా పీలే చరిత్రలో నిలిచాడు. తన 21 ఏళ్ల అద్భుతమైన ఫుట్బాల్ జీవితంలో అతను స్నేహపూర్వక మ్యాచ్లతో సహా 1363 గేమ్లలో 1279 గోల్స్ చేసి గిన్నిస్ ప్రపంచ రికార్డును సాధించాడు. బ్రెజిల్ జాతీయ జట్టు తరపున 92 మ్యాచ్లలో 77 గోల్స్ చేసి అత్యధిక గోల్స్ చేసిన ఆటగాడిగా నిలిచాడు. శాంటోస్ నుండి రిటైర్ అయిన తర్వాత అతను 1975 నుండి 1977 వరకు అమెరికాలోని న్యూయార్క్ కాస్మోస్ క్లబ్కు ఆడి అమెరికాలో ఫుట్బాల్ ప్రాచుర్యం పొందడానికి సహాయపడ్డాడు. తన అద్భుతమైన నైపుణ్యం, గోల్ స్కోరింగ్ సామర్థ్యం మరియు అంకిత భావంతో పీలే ద కింగ్గా.